ఉరకలెత్తుతుంది. గంట గంటకు వరద ఉధృతి పెరుగుతుంది. ఇక నీటి మట్టం 12 అడుగులకు చేరడంతో ప్రకాశం బ్యారేజీ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. బ్యారేజీ 70 గేట్లు ఎత్తి 4 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. వరద ఉధృతితో కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు.
కృష్ణానదికి వరద తాకిడి గంట గంటకు పెరుగుతా ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర 12 అడుగుల మేర ఇప్పుడు వరద వచ్చి ఆగినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఈ వరద తాకిడి ప్రభావంతో మొత్తం లంక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమయ్యే ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర 3,50,000 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరినటువంటి నేపథ్యంలో బ్యారేజీకి ఉన్నటువంటి 70 గేట్లు కూడా ఎత్తేశారు. మొత్తం వచ్చిన ఆ వరద నీటిని వచ్చినట్టుగానే పూర్తి స్థాయిలో మొత్తం బంగాళాఖాతంలోకి వదిలేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తం ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణమ్మ పరవళ్లు ఎలా ఉంటాయో మనం ఇక్కడ నుంచి చూడొచ్చు. మొత్తం 70 గేట్లు పూర్తిగా ఎత్తేసినటువంటి నేపథ్యంలో కృష్ణానది ప్రాంతం అంతా కూడా ఇదే స్థాయిలో ఇంత భారీ వరదతో మొత్తం ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం దాదాపు కృష్ణా పరివాహక ప్రాంతం అంతా కూడా ఈ రోజు పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. 12 అడుగుల మేర వరద నీరు ఇక్కడ ఉంది. ఇక్కడ మొత్తం కనిపిస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా దాదాపు 12 అడుగులు పైగానే వరద నీరు వచ్చి చేరినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే మరొక వైపు కృష్ణానది మీద నుంచి వెళ్లేటటువంటి రైల్వే బ్రిడ్జిని మనం చూడొచ్చు. సగానికి పైగా రైల్వే బ్రిడ్జికి వరద నీరు చేరినటువంటి పరిస్థితి ఉంది. సాయంత్రానికల్లా దాదాపు 5.5 లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తుందని అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో దాదాపు ఈ బ్రిడ్జికి పై వరకు కూడా వరద నీరు వస్తుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. దీనికి అప్రమత్తత ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే ఈ లంక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. ఎక్కడికక్కడ ఆ పునరావాస కేంద్రాలు సిద్ధం చేశారు. వారిని తరలించడానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా అధికార యంత్రాంగం పూర్తి చేసింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఎక్కడికక్కడ పూర్తిగా రంగంలోకి దింపినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఇప్పటి వరకు అయితే ఎక్కడ ప్రమాదకరమైన పరిస్థితులు లేనప్పుడు కూడా వరద తాకిడి పెరగటం, లంక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడటం కోసం పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా చేసినటువంటి పరిస్థితిని. అదేవిధంగా కలెక్టరేట్లు, ఆర్డీఓ కార్యాలయాల్లో మొత్తం కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఎక్కడ 24 గంటలు కూడా కంట్రోల్ రూమ్లన్నీ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఏ రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే కంట్రోల్ రూమ్ కి తెలియజేస్తే వెంటనే సంబంధిత అధికార యంత్రాంగం కూడా ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్ని సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. రాబోయే 24 గంటలు కూడా అప్రమత్తంగా ఉండాలి. వర్షాలు, భారీ వర్షాలు ఒకవైపు, కృష్ణానదికి పొంగి ప్రవహిస్తున్నటువంటి వరద నీరు మరోవైపు, పూర్తి స్థాయిలో కృష్ణా జిల్లా పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగం ఇప్పటికే ఆదేశాలు, హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూస్తే కృష్ణానదికి గంట గంట కూడా వరద నీరు పెరుగుతా ఉంది. సాయంత్రానికల్లా 5.5 లక్షల క్యూసెక్కుల వరద నీరు పెరిగే ప్రమాదం ఉన్నటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు, ముఖ్యంగా విజయవాడ నగరం, అటు సింగనగర్, పాయకాపురం, కృష్ణలంక, అదేవిధంగా ఇటు తోట్లవల్లూరు, ఉయ్యూరు, మొత్తం అవనిగడ్డ, ఆ మొత్తం ఈ లంక ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం ఆదేశాలు, హెచ్చరికలు జారీ చేసింది. కెమెరామెన్ నాగరాజ్తో జయరాజ్, 10TV, Prakasam barrage.